అందరికీ నమస్తే. భారతదేశం ప్రపంచంలోనే అత్యంత ప్రజాస్వామ్య దేశంగా చెప్పుకుంటాం. పేరుకు మాత్రం 140 కోట్ల జనాభా ఉన్నటువంటి దేశం, ప్రపంచంలోనే జనాభాలో నెంబర్ 2. కానీ ఇటువంటి దేశంలో నరేంద్ర మోడీ, అమిత్ షా గారు కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలన్నింటినీ నీరుగార్చి ఏ రకంగా ఎలక్షన్లు గెలుస్తున్నారు, ఏ రకంగా ఈ ప్రజాస్వామ్యం హననానికి గురవుతున్నది అనేటటువంటిది వారం రోజుల క్రితం Rahul Gandhi గారు ఒక బాంబు వేల్చిండని మాత్రం చెప్పొచ్చు. మరి ముఖ్యంగా 3 సార్లు మేము ఎంతో అభివృద్ధి చేసి అధికారంలోకి వస్తున్నామని చెప్పుకునేటటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా గారు మరి ఇంత ఈ దేశవ్యాప్తంగా కుదింపు జరుగుతుంటే కూడా, సంచలనమైనటువంటి చర్చ జరుగుతుంటే కూడా ఎక్కడ స్పందించినటువంటి పాపాన ఓట్లేదు. Rahul Gandhi గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని కూడా ఎక్కడ ఖండించట్లేదు. మరి కేంద్ర ఎన్నికల సంఘం కూడా Rahul Gandhi గారి వ్యాఖ్యల్ని ఎక్కడ ఖండించడం కానీ, ఇది తప్పు కానీ, ఇక్కడ జరిగింది ఇది తప్పు, ఇది ఒప్పని కూడా చెప్పిన పాపాన పోలేదు. మరి ముఖ్యంగా మనం ఒకసారి తీసుకున్నట్లయితే కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి ప్రధాన అధికారిని ఎన్నుకునేడానికి స్వాతంత్రానంతరం భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, భారత ప్రధానమంత్రి, అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడు ఎవరుంటే వీళ్ళు ముగ్గురు కలిసి ఎన్నికల ప్రధాన అధికారిని ఎన్నుకునే ప్రక్రియ ఉండే. కానీ గత ఎన్నికలకు ముందు మూడోసారి ఎట్లనన్నా ఈ దేశంలో మళ్ళొక్కసారి తమ అధికారాన్ని, తమ పలుకుబడిని, తమ దొంగ తెలివితేటలని ఉపయోగించి ఈ దేశంలో మళ్ళొక్కసారి ఈ సంస్థలను అన్నింటినీ మేనేజ్ చేసి అవసరమైతే ఎలక్షన్లని కూడా ఒక దొంగ ఎలక్షన్ల కింద చిత్రీకరించి ఆ రకంగా మాకు ఫేర్గా ఏ అధికారు ఉంటే ఆ అధికారితో మేము ఎలక్షన్ జరిపించుకోవాలి అనేటటువంటి కుట్రతోని ఎన్నికల అధికారిని నియమించే దాంట్లో కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని లేకుండా చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ, అమిత్ షాకు దక్కుతుంది. సరే, ఇదంతా పక్కన పెడితే ముఖ్యంగా ఈ కుట్ర అంతా ఎక్కడ జరిగింది అనేటటువంటిది అనేక రాష్ట్రాల్లో జరిగింది మనం చూసినాం. పార్లమెంటు ఎన్నికల్లో వచ్చేసరికి మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ 30 సీట్లు గెలిస్తే బీజేపీ పార్టీ కేవలం 16 సీట్లతోనే అక్కడ వాళ్ళు సరి చేసుకోవడం వచ్చింది, సరిపెట్టుకోవడం వచ్చింది చూసినాం. తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో మహారాష్ట్రలో మొత్తం బీజేపీ మిత్రపక్షం క్లీన్ స్వీప్ చేసింది. అట్లనే చూసినట్లయితే హర్యానాలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఈ దేశంలో ఉన్నటువంటి సర్వే సంస్థలు మొత్తం చెప్పినాయి. కానీ అక్కడ కూడా పెద్ద ఎత్తున బీజేపీ తన అనుకూలంగా ఎలక్షన్ జరిపి అక్కడ కూడా అధికారంలోకి రావడం జరిగింది. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఉత్తరాఖండ్ కూడా ఒకటి ఉంది. అక్కడ 5కి 5 సీట్లల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనుకుంటే అక్కడ మొత్తం బీజేపీ గెలిచింది. అసలు ఎట్లా సాధ్యమవుతుంది? మూడోసారి అధికారంలోకి రాబోతున్నటువంటి బీజేపీకి ఈ దేశ ప్రజలు ఏ రకంగా బ్రహ్మరథం పడుతున్నారని అసలు అంతు చిక్కని ప్రశ్న కింద మిగిలిపోయింది. దీన్ని అంత లోతైనటువంటి విశ్లేషణ చేస్తే దొంగతనంతో బీజేపీ పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వస్తుందని చెప్పి లక్ష్మీ అటం బాంబుని పేల్చిండు Rahul Gandhi గారు. మరి ముఖ్యంగా మెయిన్ ఉదాహరణ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ పార్టీ 8 సీట్లల్లో గెలవడానికి ఆస్కారం లేకుండా, కానీ మరి ఎట్లా గెలిచిందో ఎవరికి తెలియదు. అసెంబ్లీ ఎన్నికలలో వస్తే కేవలం 8 సీట్లు వస్తాయి, మరి పార్లమెంట్కి వస్తే కూడా 8 సీట్లు ఏ రకంగా గెలుస్తుంది అనేటటువంటిది కూడా కొంత డౌట్ అయితే వచ్చింది. మరి ముఖ్యంగా దీనికి అంతటికి కారణం ఏంటంటే బెంగళూరు సెంట్రల్ పార్లమెంటు పరిధిలో, జాగ్రత్త వినండి కొంత మిత్రులంతా, బెంగళూరు సెంట్రల్ పార్లమెంటు పరిధిలో 8 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఆ 8 నియోజకవర్గాల్లో మరి ముఖ్యంగా మనం ఒకసారి చూసుకున్నట్లయితే మీకు నేను చూపించుతా, 8 నియోజకవర్గాలను కూడా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. అవి ఏవేవి అంటే సర్వజ్ఞ నగర్, సివి రామన్ నగర్, శివాజీ నగర్, శాంతి నగర్, గాంధీ నగర్, రాజాజీ నగర్, చామరాజ్పేట, మహదేవ్పుర, ఇట్లా 8 నియోజకవర్గాల పరిధిలో బెంగళూరు సెంట్రల్ పార్లమెంటు నియోజకవర్గం ఉంటుంది. ఈ 8 ఎట్లల్లో కూడా మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే సిట్టింగ్ ఎమ్మెల్యేలు 5 కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, 3 బీజేపీ అధికారంలో ఉంది. ఎవరన్నా కామన్గా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటారు. అనుకున్న విధంగానే 8ట్లల్లా 7 స్థానాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే మన్సూర్ అలీ ఖాన్ ఉన్నాడో ఆయనకు 86,000 ఓట్ల మెజార్టీ వచ్చింది. 4 కాన్స్టిట్యున్సీ 7 కాన్స్టిట్యున్సీలలో 86,000 మెజార్టీ వస్తే ఖచ్చితంగా ఆయన భారీ మెజార్టీతో గెలుస్తాడని అందరూ అనుకున్నారు. కానీ ఈ అంచనాలన్నీ తలకిందులయ్యి కేవలం ఒక్క మహాదేవ్పూర్లోనే బీజేపీ అభ్యర్థికి 1,20,000 ఓట్ల పైచీలకు మెజార్టీ వచ్చింది. అంటే 32,707 ఓట్లతోని బీజేపీ అభ్యర్థి ఎవరైతే పిసి మోహన్ ఉన్నాడో ఆయన గెలవడం జరిగింది. అసలు ఎట్లా సాధ్యమవుతుంది?
7 నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీకి 86,000 మెజార్టీ వచ్చి ఒకే ఒక్క మహాదేవ్పుర ఎన్నికలల్లో మరి బీజేపీకి ఎట్లా 1,00,000 మెజార్టీ వచ్చి 1,20,000 మెజార్టీ వచ్చిందంటే మొత్తం డూప్లికేట్ ఓట్లు, ఫేక్ అడ్రస్లు, ఒక్కొక్క సింగిల్ బెడ్రూమ్ అడ్రస్లనంట 80-80 మంది ఓటర్లు ఉన్నారంట అక్కడ. అంటే ఎంత కుట్రపూరితంగా ఎన్నికలు నిర్వహించిండ్రు, ఏ రకంగా వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా ఎన్నికలు నిర్వహించుకున్నారో మనం చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఎక్కడో ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, బీహార్లో, ఒడిశాలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సంఘ్ పరివాహక కార్యకర్తలు, అదేవిధంగా ఏబీవీపీ, ఈ రకరకాల అనుబంధ సంస్థలకు సంబంధించినటువంటి అనేక మంది ఓటర్లను తీసుకొని వచ్చి బెంగళూరు సెంట్రల్ ఒక మహాదేవ్పుర అక్కడ, ఎందుకంటే కొంత అక్కడ బీజేపీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున అక్కడ డూప్లికేట్ నకిలీ ఓట్లను వాళ్ళు ఎన్రోల్ చేసి ఇట్లా గెలిచిండ్రంట. చూడండి, డూప్లికేట్ ఓట్స్, ఇన్వాలిడ్ పేసులు. మనం ఒకసారి చూసుకున్నట్లయితే పేసులు కూడా లేవు, తండ్రి పేర్లు కూడా ఏమో ఏబిసిడీలు పెట్టి రాసిండ్రు. అంటే ఎంత ఏ రకంగా ఈ బీజేపీ ఈ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలను, రాజ్యాంగ ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలను ఏ రకంగా మేనేజ్ చేస్తున్నారు, ఏ రకంగా ఎలక్షన్లు జరుపుతున్నారు అనేటటువంటి దానికి ఒక మహాదేవ్పుర మాత్రమే ఉదాహరణ. ఇప్పటి వరకు ఈ మహాదేవ్పురకు సంబంధించినటువంటి ఘటనలో రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఆరోపణల మీద ఒక్కరు కూడా దానికి సమాధానం ఇచ్చినటువంటి పాపన పోలేదు. అంటే పెద్ద ఎత్తున ఈ దేశంలో దొంగ ఓట్లతోని బీజేపీ పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఇటీవల మనం చూసినాం, త్వరలో బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ అక్కడ అనుబంధ మిత్రపక్షాలు అధికారంలోకి రాబోతున్నాయని ఇంటెలిజెన్స్ సర్వే రిపోర్ట్ రావడంతో వాళ్ళు ఏం చేస్తున్నారా అంటే 65 లక్షల ఓట్లను బీహార్ రాష్ట్రంలో తొలగించిండ్రంట. అంటే నకిలీ ఓట్లు, వివిధ ఇట్లా ఏవో కారణాలు చెప్పి బీజేపీ పార్టీకి వేయరని భావించినటువంటి దాదాపు 65 లక్షల ఓట్లను ఈరోజు తొలగించారంటే ఇక వాళ్ళు ఏ రకంగా ఎన్నికలు జరుపుతున్నారో మీరు ఆలోచన చేయండి. ఇట్లా ఈ దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఎలక్షన్స్ జరిగితే ఆ రాష్ట్రంలో మాకు అనుకూలతలేంటి, మాకు ప్రతికూలతలేంటి అనేటటువంటి మొత్తం విశ్లేషించుకొని ఏ ఏ వర్గాల ప్రజలు మాకు ఓట్లు వేస్తలేరని చెప్పి వాళ్ళని రకరకాల పేర్లతోని ముస్లింలు, రోహింగ్యాలు, ఇట్లా వలసదారులు అని చెప్పి రకరకాల కారణాలు చెప్పి మొత్తం కాంగ్రెస్ పార్టీ, జేడీఎస్ జేడీయూ అక్కడ ఉంది, ఇట్లా కాంగ్రెస్ పార్టీకి మిత్రపక్షాలు, ఇండియా కూటమికి సంబంధించినటువంటి ఓట్లను మొత్తం తొలగించి వీళ్ళప్ప జాగిర్ అన్నట్లు వీళ్ళకు అనుకూలంగా ఓటింగ్ను నిర్వహించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కావున ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు నరేంద్ర మోడీ, అమిత్ షా చేస్తున్నటువంటి నిరంకుశం ఏదైతుందో దానిని ఖచ్చితంగా మనం అందరం ఖండించాల్సిన అవసరం ఉంది.
ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాలను కూలగొట్టడమే కాకుండా కొన్ని పార్టీలను కూడా దొంగులుకున్నదే కాకుండా ఇంకా ఈ రకంగా చేస్తే వీళ్ళని ఏమనాలి? నరేంద్ర మోడీ, అమిత్ షా, మీకు నిజంగానే దమ్ము ధైర్యం చీము నెత్తుర మీకేమన్నా ఉంటే మీరు ఓట్లు అడగాల్సింది 11 సంవత్సరాలుగా ఈ దేశంలో అధికారంలో ఉండి ఈ దేశానికి మీరు ఏం ఎలగబెట్టినరో దాన్ని అడిగి ఓట్లు అడగండి. దురదృష్టం ఏంటంటే ప్రపంచ దేశాలల్లా అక్కడ అభివృద్ధి మీద పాలసీల మీద ఎన్నికలు జరిగితే ఈ ఒక్క దరిద్రం మన దేశంలో మాత్రం కేవలం కులాల పేరు మీద, మతాల పేరు మీద, వర్గాల పేరు మీద, జాతుల పేరు మీద ఈ ఎలక్షన్స్ జరుపుతున్నారు. ఇంకా ఎన్ని రోజులు ఈ రకంగా మీరు మీకు పబ్బం గడుపుకొని ఈ దేశాన్ని అడుక్క తినే దేశంగా మీరు ఎందుకు మారుస్తున్నారో ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది. రోజు రోజుకు చూస్తే డాలర్తోని రూపాయి వాల్యూ పడిపోతుంది. అమెరికాడు మన దేశం నుంచి ఎగుమతి చేసేటటువంటి ఉత్పత్తుల మీద ఇష్టం వచ్చినట్లు వాడు ఈరోజు పన్నులు పెంచుతున్నాడు. మరి దీనికి అంతా సమాధానం చెప్పాడు. ఒక పక్క నిరుద్యోగం, లక్షల మంది కోట్ల మంది యువకులకు కూడా ఉద్యోగం లేక వాళ్ళు మొత్తం నిరుద్యోగులకు ఉంటే వాళ్ళ గురించి ఒక్కరోజు ఆలోచన చేయరు. కానీ ఈ దేశంలో కులాల మీద మతాల మీద కుంపట్లు పెట్టి అంతిమంగా రాజకీయ లబ్ధి పొందాలని చూసి ఇంకా అట్లా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేకపోయేసరికి ఇట్లా దొంగ ఓట్లు, దొంగ ఎన్రోల్మెంట్లు, ఫేక్ ఐడీలు. 60 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి ఒక మహిళకు 18 సంవత్సరాలు అని చెప్పి కొత్త ఓటర్ వీళ్ళు క్రియేట్ చేసిండ్రంటే ఎంత ఫేక్ చేస్తున్నారు ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఏది ఏమైనా అంతిమంగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల జనాభా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా చేస్తున్నటువంటి నిరంకుశత్వాన్ని కూడా ఖండించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యం బతకాలే. ప్రపంచంలోనే అత్యంత ప్రజాస్వామ్య విలువలు కలిగినటువంటి దేశం ఏదన్నా ఉందంటే అది భారతదేశం అని చెప్తాం. కావున ఇంకా ఎన్ని రోజులు వీరు ఈ రకంగా రాజ్యాంగాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కూలదోసి ఇంకా ఎన్ని రోజులు వీరు నిరంకుశంగా పరిపాలన కొనసాగిస్తారో చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఏది ఏమైనా భారతదేశంలో ఫేర్గా జరగాల్సినటువంటి ఎన్నికలు కొంత నరేంద్ర మోడీ, అమిత్ షా అడుగుజాడల్లో వాళ్ళ కనుసన్నల్లో ఫేక్గా ఎలక్షన్ జరిగి ఈరోజు ఈ దేశంలో మొత్తం దొంగతనాన్ని అధికారంలోకి వస్తున్నారని మాత్రం చెప్పొచ్చు. మనం చూస్తాం పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో చూస్తే అక్కడ ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 40% ఓట్లు వచ్చి కేవలం 11 సీట్లు వస్తాయా? ఎట్లా వస్తాయి? ఎవరి చెవులో పువ్వు పెడతారు? ఏ రకంగా మ్యానిపులేట్ చేస్తున్నారు? కావున ఇట్లా ఒక్క రాష్ట్రమే కాదు, ఈ దేశవ్యాప్తంగా వాళ్ళకి ఎక్కడెక్కడైతే అనుకూలంగా ఉన్నదో అక్కడక్కడ పార్లమెంట్లో దొంగ స్థానాలల్లో వాళ్ళు గెలిచిండ్రు అని చెప్పొచ్చు. ఊకేనే ఈ దేశంలో ఉన్నటువంటి మీడియాని మొత్తం వాళ్ళ చేతిలో పెట్టుకొని 400 సీట్లు వస్తాయి, 400 సీట్లు వస్తాయి అని చెప్పి 6 నెలలుగా డంబాచారం చేసుకుంటా ఊదర కొట్టుకుంటా 240 సీట్లు వచ్చినాయి. చావు తప్పి కన్ను లొట్టబోయే మాదిరిగా బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇక ఇటువంటి తరుణంలో ఇట్లా ఈ సంస్థల్ని మొత్తం మేనేజ్ చేసి గెలిచిండ్రని మాత్రం ఖచ్చితంగా అర్థమవుతున్నది. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో దేశవ్యాప్తంగా ఈ దేశ ప్రజలకు తెలిసేలా చేసినటువంటి ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారిని ఈరోజు ఢిల్లీ పోలీసులు అరెస్టు చేయడం కూడా అప్రజాస్వామికం. అరెస్ట్ చేయాల్సింది ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని కాదు, ఈ దేశంలో ఎన్నికలలో దొంగతనంలో అధికారంలోకి వచ్చినటువంటి నాయకుల్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉందని మరొక్కసారి నేను హెచ్చరిస్తున్నా. ఏది ఏమైనా ప్రజాస్వామ్యవాదులు ఈ దేశ రాజ్యాంగాన్ని, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. అందరూ కూడా రాహుల్ గాంధీకి మద్దతుగా నిలవాలని మరొక్కసారి తెలియజేస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV.